రెండు రోజుల నుంచి ఎండలు మండిపోతున్నాయి కదా, చిల్డ్గా ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుని తిందాం రండి. ఒక కప్లో కాచి చల్లార్చిన పాలను తీసుకొని టూ టీ స్పూన్స్తో కస్టర్డ్ పౌడర్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఉండలు లేకుండా చూసుకోండి. కస్టర్డ్ మిల్క్ అనేది ఇంకా మీకు థిక్గా కావాలి అనుకుంటే ఇంకో స్పూన్ పౌడర్ కూడా వేసి కలుపుకోవచ్చండి. నేను ఇక్కడ అర లీటర్ పాలకు నేను చూపిస్తున్నాను. నేను స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ మిల్క్ని వేసుకొని మరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని మరుగుతున్న పాలల్లో వేసి కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఇలా ఉండకట్టకుండా చూసుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ మీ టేస్ట్కి తగినంత షుగర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు టీ స్పూన్లు మాత్రమే వేసాను, ఎందుకంటే నేను ఇందులో తయారు చేసి పెట్టుకున్న రబడీని వేస్తున్నానండి. ఈ ప్లేస్లో మీరు మిల్క్ మేడ్ అని వేసుకోవచ్చు, లేదంటే ఏది వేసుకోకపోయినా పర్వాలేదు. కస్టర్డ్ మిల్క్ అనేది ఒక ఫ్లేవర్ని ఇస్తుంది కాబట్టి మీరు ఏది వేసుకోకపోయినా పర్లేదు. మిల్క్ మేడ్ కానీ రబడీ కానీ వేసుకుంటే ఇంకాస్త టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి, బాగుంటుంది. నెక్స్ట్ పక్కన ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నాను. Pomegranate, banana and apple cut చేసుకున్నానండి. మీ దగ్గర ఇంకా వేరే ఏమున్నా వేసుకోవచ్చు. అలాగే మనం తయారు చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఫ్రూట్స్ అన్ని అందులో మిక్స్ చేసుకోవాలండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా మిక్స్ చేస్తున్నాను. ఫ్రూట్స్తో పాటే జీడిపప్పు, బాదం పప్పు, డేట్స్ కట్ చేసి వేసాను. ఇవన్నీ వేసాక ఒకసారి అలా మిక్స్ చేసుకొని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మన చల్ల చల్లని ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయినట్లేనండి. వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసి చిల్డ్గా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ ఫ్రూట్స్తో పాటు సీడ్లెస్ గ్రేప్స్ ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు, లిచీస్ వేసుకోవచ్చు. మీకు ఇంకా ఇష్టమైతే మ్యాంగోస్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే ఎంతో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.